Welcome to our channel. సరిగ్గా 10 రోజులు ఆగండి. ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలను ఇవ్వబోతున్న శుక్రుడు. శుక్రుడు విలాసాలకు, సంపదలకు అధిపతి. జ్యోతిష శాస్త్రంలో శుక్రుడికి శక్తివంతమైన గ్రహస్థానంగా ఉంది. అటువంటి శుక్రుడు యొక్క మాసంలో జరుపుతున్న సంచారం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని ఇస్తుంది. ఆగస్టు 21వ తేదీన శుక్రుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. శుక్రుడు కర్కాటక రాశిలో ప్రవేశించడం వల్ల కొన్ని రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. వృషభ రాశి, తులారాశి అధిపతి అయిన శుక్రుడు వ్యక్తి జాతకంలో శుభస్థానంలో ఉంటే శుభ ఫలితాలను, అశుభస్థానంలో ఉంటే అశుభ ఫలితాలు ఇస్తాడు. శుక్రుడు మీనరాశిలో ఉచ్చస్థితిలో, కన్యారాశిలో నీచ స్థితిలోనే ఉంటాడు. ఇక ఇటువంటి శుక్ర సంచారం కారణంగా కలిసి వచ్చేటటువంటి రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. ఈ రాశి వారికి శుక్ర సంచారం కారణంగా అదృష్టం కలిసి రాబోతుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి ధనలాభం కలుగుతుంది. పోటీ పరీక్షలు రాసే విద్యార్థులు విజయాలు సాధిస్తారు. ఈ రాశి వారికి ఆర్థిక ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. ఈ సమయంలో వీరు అనేక వనరుల నుంచి డబ్బు సంపాదిస్తారు. ఆర్థికమైనటువంటి సమస్యల నుంచి విముక్తి పొందుతారు. ఈ రాశి వారికి ఇది ఒక శుభ సమయం అని చెప్పాలి. మిథున రాశి వారికి శుక్ర సంచారం లాభాలను ఇస్తుంది. ఈ రాశి జాతకుల యొక్క సమయంలో అన్ని విధాల లాభాలు పొందుతారు. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు వస్తాయి. పోటీ పరీక్షలు రాసే వారికి మంచి ఫలితాలు వస్తాయి. ఉద్యోగాల కోసం వెతుకుతున్న వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి. డబ్బు సంపాదించడానికి నూతన ఆదాయ మార్గాలు కనిపిస్తాయి. సింహరాశి వారు. శుక్ర సంచారం సింహరాశి వారికి శుభ ఫలితాలు ఇస్తుంది. శుక్ర సంచారం కారణంగా సింహరాశి జాతకులకు ఆగస్టు 21 నుంచి మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. అన్ని ప్రయత్నాలు ఫలిస్తాయి. వర్తక వ్యాపారాలు చేసేవారు సానుకూల ఫలితాలు పొందుతారు. వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటారు. ఈ సమయంలో శత్రువులపై విజయం సాధిస్తారు. ఏ పని చేసినా సక్సెస్ అవుతారు. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి కూడా శుక్ర సంచారం వృశ్చిక రాశి వారి సానుకూల ఫలితాలు ఇస్తుంది. శుక్ర సంచారం కారణంగా వృశ్చిక రాశి వారి జాతకులు వ్యాపారంలో లాభాలు పొందుతారు. ఈ రాశి వారికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. జీవితంలో అనేక ముఖ్యమైన మార్పులు వస్తాయి. విద్యారంగంలో ఉన్నటువంటి వ్యక్తులకు కూడా గొప్ప మార్పులు రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.